నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఒక విషయం ఏం చెప్పినంటే, రెండు విషయాలు ఇక్కడ మీరు గమనించాల్సి వస్తుంది. ఒకటి, ముస్లిమ్స్తో నేను నారాజున్నా, టికెట్ ఇచ్చినా మీరు గెలిపించలేదని ఒకటి మాట మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఏమంటున్నాడు, ఈ రోజు నేను ముఖ్యమంత్రి కాని కారణమే ముస్లిమ్స్ అంటున్నాడు. అయితే నువ్వు చీఫ్ మినిస్టర్ కాని కారణం ముస్లిమ్స్ అయినప్పుడు ఒకవేళ నువ్వు ఇచ్చిన ఒక రెండు సీట్లు అక్కడ ఓడిపోతే అయితే మంత్రి పదవి ఇయ్యవా? అయితే నీ క్యాబినెట్లో ముస్లిమ్స్ ఎవరు ఉండకూడదు, అయితే నువ్వు నారాజు ఉన్నావంట. అయితే ముస్లిమ్స్ ఓటు వేయించుకొని నీ ముఖ్యమంత్రి అయినావు, మళ్ళీ మాకు క్యాబినెట్లో భర్తీ చేయనీకే నువ్వు నారాజు చూపెడుతున్నావు. అయితే నీ మనసులో ముస్లింకి క్యాబినెట్లో ఇవ్వకూడదు అనే ఉద్దేశంతోనే ఈ మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు మాత్రం ఓట్లు తీసుకుని గద్దె ఎక్కినావు. నువ్వు మౌలానా అబుల్ కలాం ఆజాద్ రోజు మొత్తం భారతదేశంలో ఆ దినానికి ఎడ్యుకేషన్ డే అంటారు. భారతదేశంలో మొత్తం ఎడ్యుకేషన్ డేని సెలబ్రేట్ చేస్తారు మౌలానా అబుల్ కలాం ఆజాద్ రోజుని. ఆ రోజు నువ్వు కనీసం మేము ఏమనుకున్నాం అంటే మొత్తం తెలంగాణలో, యావత్ తెలంగాణలో విద్యార్థులు, ముస్లిం ముఖ్యంగా మైనార్టీ విద్యార్థులు ఏం ఆశపడారంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్ రోజు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, మైనార్టీ డిక్లరేషన్లో ఏదైతే ప్రామిస్ చేసిండో ఆ డిక్లరేషన్లో ఏదో ఒకటి మాకు అనౌన్స్ చేస్తాడని ఆశపడారు. కానీ ఆ రోజు వచ్చి మా మైనార్టీ ప్రోగ్రామ్కి వచ్చి మమ్మల్ని కించపరిచి పోయిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏమని, నేనే నారాజు ఉన్నంట. అయితే నువ్వు నారాజు ఎందుకు అయ్యా బాబు? నీకు ఓట్లు వేసి ముఖ్యమంత్రి చేసింది కదా, నీకు సంతోషం ఉండాలి కదా. ఇప్పుడు మా కేసీఆర్ గారు 2014లో ఫస్ట్ టైం గవర్నమెంట్ ఫామ్ చేస్తే మాకు ఎమ్మెల్యే ఉన్నా కూడా ఒక ఎమ్మెల్సీ చేసి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇచ్చిండు, రెవెన్యూ మంత్రి ఇచ్చిండు. కేసీఆర్ గారు నాకు నేను ఎమ్మెల్యే గెలిపించలేదు, మీరు అది గెలిపి చెప్పలే. నీకు మనసులో ఉంటే నీ.